హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. మేమందరం అయితే ఎడికి పోతున్నాం అని మీరైతే ఎక్సైటింగ్ అనుకుంటున్నారా? అయితే మేమందరం ఎడికి పోతున్నాం అంటే చేపలు పట్టనీకి పోతున్నాం. అయితే మా బ్యాచ్ని అందరిని చూపిస్తాను. ఇగ్గో బ్యాచ్ బ్యాచ్ కదిలింది, దండు దండు కదిలింది. అందరం వెళ్తున్నాం. ఏడికి అనుకుంటుర్రా? చేపలు పట్టనీకి పోతున్నాం. హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మేమందరం ఎడికి పోతున్నాం అని మీరైతే అనుకుంటారు కదా, మేమందరం అయితే చేపలు పట్టనీకి అయితే పోతున్నాం. తేజ గాడు, అమ్ములు, వదిన. వదిన అయితే చేపలు పట్టడంలో ఎక్స్పర్ట్ అంట. ఊర్లలో చేపలు ఎట్లా పడతారో చూపిస్తాం మీకు ఈరోజు. చేతులతో పడతారంట, ఎట్లా పడతారో చూపించేసా. అరే వెనకాల నిప్పులు ఉన్నాయి చూసుకున్నాడు. చేతులతో అయితే చేపలు పట్టనీకి పోతున్నాం. మీకు కూడా వచ్చేసేయండి, మీ అందరికీ చూపించేస్తా ఎట్లా పడతాం అనేది. నాకైతే పట్టనీకి రాదు, ఇక వదిన పడుతుందంట, చూపించేస్తారు అది.
వాటిని ఫోటో తీద్దాం, అఫీషియల్గా వస్తాయి.
ఇప్పుడే నేనైతే RGV video download చేస్తున్నా, ఎందుకంటే RGV fan కాబట్టి. అయ్యో, చూస్తున్నాను. ఈ బురదలో పడుతుంది, ఏం లేదు. చెరువులోనా మనం ఏడ పట్టేది? కాలువలో.
ఊకముండ కొడక.
ఆన్ చేసి బూతులు.
హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. అయితే నేనైతే ఏం చేసినానంటే ఇక్కడ వీడియో చేసిన కదా, ఆ వీడియోలో సాంగ్ వచ్చింది. ఆ సాంగ్కి నాకు కాపీరైట్ పడింది. అందుకనే నేను ఏం చేసినానంటే మ్యూట్ పెట్టిన. అయితే చేపలు పట్టనీకి పోతున్నాం మేము. ఏడికి అనుకుంటుర్రా? చేర్ల చేపలు పట్టనీకి పోతున్నాం. కానీ అక్కడైతే ఏం లేదు, దొరకని కూడా దొరకలేదు మాకు. అయితే మళ్ళీ ఉల్టా వచ్చేటప్పుడు వీడియోలు కూడా ఉన్నాయి, చూపిస్తాను అన్నీ. రోడ్డు పక్క ఫోటో రీల్స్ చేసుకుంటూ పోయినా నేను. అయితే గదేమైంది, కెమెరాలో పడింది కదా, అప్పుడు ఏమైందంటే సాంగ్ ప్లే అవ్వడం వల్ల దానివల్ల కాపీరైట్ పడింది. అందుకనే మళ్ళీ ఆ వీడియో మ్యూట్ చేసి మళ్ళీ కొత్త వీడియో కోసం అని చెప్పేసి మళ్ళా తీస్తున్నా. ఎట్లా పడుతున్నా, మస్తు కథలు పడుతున్నా కదా నేను.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చేపలు పట్టడానికి అయితే పోతున్నాం కదా. ఊర్లలో ఎట్లా పడతారు అనేది మీ అక్క అయితే అందరికి చూపించేస్తా. ఊర్లలో చేపలు ఎట్లా పడతారా అని మీ అందరికైతే ఒక పర్షన్ ఉంటుంది కదా, మీ అందరు క్లారిటీ చేయనీకైతే నేను చేపలు పట్టనీకైతే పోతున్నా. నాకైతే పట్టనీకి రాదు, మీకు పది పది చెప్తున్నా, 10 సార్లు చెప్తున్నా ముచ్చటైతే నాకైతే పట్టనీకి రాదు. వదిన వాళ్ళ తెలుతున్నా నేను టైంపాస్కి. ఈ బకెట్ మాదే, ఈ బకెట్లో ఉన్న చీర మాత్రం వదిన వాళ్ళు తెచ్చిర్రు, చీరతోటే పడుతున్నాం మేము. అయితే నేను ఇన్స్టా రీల్ కూడా చేసిన, వచ్చే దారి పంట దారి పక్క పొట్టు నుంచొని ఇట్లా ఇట్లా చేసిన.
ఇది మా రోడ్డు, తార్ రోడ్డు. ఈ రోడ్డే రోడ్డే పోతే ఇట్లా ముందుకు పోతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. కానీ ఇప్పుడు టైం లేదని పోతలేము. ఓన్లీ చేపలు పట్టడానికి చెరుకు పోతున్నాం అంతే.
బస్.
చూసిరా ఎట్లా దిగుతురు? ఇక తేజగాడైతే పడుతుండు అప్పుడే. తేజ, తేజగాడైతే చేతులతో చేపలు పట్టడానికి అయితే దిగేసిండు. నేనైతే ఎట్లా దిగాలో నాకే అర్థమవుతలేదు. ఇక మా అల్లుడైతే ఈడ సర్కస్ అయితే చేస్తుండు. వాడైతే ఎట్లా దిగాలో తెలియట్లేదు. ఆడు ఏందంటే వాడిదంతా ఏదో అంటారు కదా, నాకంటే నా తర్వాత వాడే అనమాట యూజ్లెస్ ఫెలో. అయ్యో పాపం, మా వదినైతే కష్టపడి పాపం బాగానే దిగింది. దిగి నీళ్ళలోకి వెళ్ళి పోతుంది.
ఈడ కూడా మా అల్లుడికి నేను కొంచెం జోక్గా మజాక్ చేసిన కదా, అయితే దానికి కూడా మళ్ళీ నాకు భయం వేసి ఏం చేసినానంటే దాన్ని కూడా మ్యూట్ చేసిన. మా అల్లుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే దిగుతుండు, చూసిర్రు కదా. అంతకుముందు అయితే వదిన దిగింది, తేజ దిగిండు. వాళ్ళైతే అట్లనే పోతుర్రు చిన్నగా జారుకుంటా. నాకైతే మస్తు భయం అయింది, అందుకే నేను దిగలే.
చూసిరా ఎట్లా దిగుతురు? ఇక తేజగాడైతే పడుతుండు అప్పుడే. తేజ, తేజగాడైతే చేతులతో చేపలు పట్టడానికి అయితే దిగేసిండు. నేనైతే ఎట్లా దిగాలో నాకే అర్థమవుతలేదు. ఇక మా అల్లుడైతే ఈడ సర్కస్ అయితే చేస్తుండు. వాడైతే ఎట్లా దిగాలో తెలియట్లేదు. ఆడు ఏందంటే వాడిదంతా ఏదో అంటారు కదా, నాకంటే నా తర్వాత వాడే అనమాట యూజ్లెస్ ఫెలో. అయ్యో పాపం, మా వదినైతే కష్టపడి పాపం బాగానే దిగింది. దిగి నీళ్ళలోకి వెళ్ళి పోతుంది. అయితే చేపలు పట్టనీకి రాదు, అందుకే ఒడ్డు మీద ఉన్నా. ఇలా ఇలా అయితే పడుతుర్రు కింద. నేనైతే ఇక్కడ పైన కూర్చున్నా. నాకైతే భయం కూడా వేస్తుంది. ఈ నుండి ఇంత దూరం నుండి కిందకు పోవాలంటే మాట్లాడు. చూడు ఎట్లా పడుతుర్రు, ఇది చూడు ఎట్లా బాక్కుంటా పోతుందో. ఇంత పెద్ద లాంగ్ తెలుసా? నాకు తెలిసి ఇది ఒక ఎన్ని అడుగులు ఉంటుంది అమ్ములు? 30 అడుగులు ఉంటుంది కదా?
32.
32 అడుగులు అంట. అమ్మో, ఇంత దూరం దిగిర్రు మా వాళ్ళు. వాళ్ళైతే కింద చేపలు పడుతుర్రు. అమ్మ, దొరికినాయారా? ఈవిడ ఎట్లా పడుతుర్రు కింద కూర్చొని చేతులతో పుతుకులాడి పడుతుర్రు. కానీ మస్తు ప్రశాంతంగా ఉంది తెలుసా గీడ, మంచిగా అనిపిస్తుంది. అమ్ములు నువ్వు జారి పడతావు. బకెట్ తెచ్చిర్రు, గా బకెట్లో ఎత్తుర్రు చేపలు పట్టి. వీళ్ళు ఈడ పడుతుర్రు.
ఉండా ఇక ఊరికే తిరుగుతుర్రు. మరి వీళ్ళకి ఇట్లా దొరుకుతాయో దొరకవో నాకే అర్థమవుతలేదు. నేను కిందకి దిగుదామంటే నాకేమో మస్తు భయం అవుతుంది, ఫుల్ భయం అవుతుంది. అందుకే నేనైతే దిగుతలేను. నేను దిగి పడదామని చూస్తున్నా, ట్రై చేద్దామని. ఫస్ట్ టైం ఇప్పుడు నేను పడితే ఎట్లుంటుంది. ఆడ జారుతుంది, పాకురు వచ్చింది కింద, మస్తు పాకురు వచ్చింది. వాళ్ళైతే ఎట్లనే పడుతుర్రు మరి. మస్తు దిల్లు ఖుషిగా పడుతుర్రు వాళ్ళు. కానీ నాకైతే ఇక్కడ వచ్చినందుకు మంచి ఎక్స్పీరియన్స్ ఏంటంటే మంచిగా అనిపిస్తుంది తెలుసా. అంటే ఏదైనా సరే కూడా న్యాచురల్ న్యాచురలే. ఇంట్లో కూర్చొని ఆ ఫ్యాన్ గాలి దానికంటే ఈ న్యాచురల్ ఎంజాయ్మెంట్ వేరే ఉంటుందని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మంచిగా అనిపిస్తుంది తెలుసా. ఇంట్లో కూడా నేను ఫ్యాన్ కింద ఉంటా కానీ బయట అయితే మంచిగా అనిపిస్తుంది, ఇంకా చల్లగా మంచిగా ఈ అనుభూతి చాలా మంచిగా అనిపిస్తుంది. మా అల్లుడు తీటోడు I love you అంటుండు చేపకి. దొరికినాయి ఆ చేపలు? చూపెట్టు చూపెట్టు. వీళ్ళు ఎంత తనుకులాడినా పడతలేదు. ఒక్కటి దొరికింది. అదిగదిగో చేప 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 దొరికింది. అమ్ములు చూపిస్తుంది ఇక. ఇక మా వదిన అయితే అష్ట కష్టాలు పడుతుంది పాపం. వీళ్ళకి మళ్ళీ ఇంటికాడికి వెళ్ళి ఒక చీర తీసుకొచ్చిర్రు, మళ్ళీ ఇక్కడ కూడా దొరికింది. వాళ్ళు చూడు ఎట్లా తిత్తుర్రు. తేజ గాడు చూడు ఎట్లా పడుకుంటుండు, పడుకొని పడుతుండు. మస్తు దిల్ ఖుషి అనిపిస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఈడ్చుకొని పోతే దొరుకుతాయి అనుకుంటున్నాను తెలిసి. లేపమంటుంది వదిన. వీళ్ళైతే వెంటనే మకం మార్చేసిర్రు, గిడికెళ్ళి అడిగి పోతుర్రు. దొరికిందారా? జల్ల దొరికిందా? నేను కూడా పోవాలి అటు సైడు, లేకపోతే నాకు వీడియో దొరకదు మళ్ళా. ఇట్లని గవి తీసిర్రు కదా, గవి అక్కడ వాళ్ళు అక్కడ పడుతుండే. అయితే ఏం చేసిర్రు మళ్ళీ ఇటు వచ్చిర్రు. అయితే నేను కూడా వచ్చేసిన అని మమ్మల్ని చూపిస్తా. చేపలు పట్టడానికి వచ్చినాం కదా, అయితే దిగుతున్నా కిందకి. కొట్టుకొని పోయేటట్టే ఉంది కదా, ఘోరంగా ఉంది ఇక్కడ.
వాళ్ళు అదిగో ఆడ పడుతుర్రు. వాళ్ళు ఏంటి కనిపిస్తలేరు, మీకు కనిపిస్తుర్రా? నాకైతే కనిపిస్తలేరు. ఓ my God, ఇక్కడ ఉన్నారా? అంటే ఇట్లా రావాలా? ఓ, ఎటు చూసినా కనిపిస్తలేరు ఇందిరాబాయ్. కనిపించి కనిపించి కనిపించిర్రు. అదిగో అదిగో అదిగో, వెనకాల పిట్టలు లెక్క కొడుతుర్రు చూడు, వాళ్ళే చేపలు పడుతుర్రు. నాకైతే ఎండకు వచ్చిన మళ్ళీ కళ్ళు ఎండినాయి, పళ్ళు ఎండినాయి. నిన్న మొన్నటికెళ్ళి కొంచెం తిని పడుకుంటున్నా, ఈరోజు మళ్ళీ బయటకు వచ్చిన. మస్తు కష్టాలు పడుతుర్రు చేపల కోసం వీళ్ళు. దొరికినాయా? అర్ధ కేజీ అయినా దొరికినాయా? ఓకే. నాకైతే ఇక్కడ ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. వాళ్ళు చూడు, వాళ్ళు కష్టాలు పడుతుర్రు పాపం. వాళ్ళు కనపడని కూడా కనపడట్లే. మస్తు వాటర్ కూడా అవుతున్నాయి నాకు. నా ముఖం పీక్కపోతుంది. నిద్ర కూడా వస్తుంది నాకు. నాకు ఏదైనా పని చేసినప్పుడే నిద్ర వస్తుంది. మీ అందరికి కూడా గట్లనే వస్తుందా? నా ఒక్కదానికి అట్లా వస్తుందా? Please subscribe my YouTube channel Renugonekullakulla. లేకపోతే నా కళ్ళతోటి మీకు భయపెట్టిస్తా. పడుతురు, బురద మట్టల కోసం వచ్చిర్రు. అమ్మో, మస్తు ఆగం పట్టిస్తున్నాయి, అయితే దొరుకుతలేవు. అవి దొరికేది ఎప్పుడు, తీసుకుపోయేది ఎప్పుడు, మేము కూర వండుకొని తినేది ఎప్పుడు, నాకే అర్థమవుతలేదు. మా అల్లుడు చూడు ఎట్లా అయిండు. మా అమ్మ అయితే వీనికి మస్తు కుంగి బజాయిస్తుంది ఇవాళ. చేపలేమో కానీ ఇప్పుడు వచ్చిన 2 అవర్స్ అవుతుంది, ఒక్క చేప దొరకలే. చూసిరా, ఇదంతా ఇట్లుంటుంది పెద్దది. ఆడ కుక్లింగ్ తీస్తుంది, ఈడీళ్ళు చేపలు పడుతుర్రు, చీరలు వేస్తుర్రు, అది ఎత్తుర్రు ఇది ఎత్తుర్రు, అయినా ఏం దొరుకుతలేవు. చూద్దాం ఎంతసేపు వీళ్ళు ఒక్కటన్నా రెండన్నా పడతారేమో.
దొరుకుతున్నాయి అనుకుంటా. ఒకటి పడ్డది అనుకుంటా. ఒక చేప పడ్డట్టుంది మొదలు.
మాకైతే ఒక్క చేప కూడా వాళ్ళు కిందనే పడుతురు కానీ ఆ పైకి అయితే వస్తలేరు. ఎన్ని పడ్డాయి ఏంటో మాకైతే తెలీదు. ఆడికి పోయినాక చూపిస్తాం మేము చేపలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ Renugonekullakulla YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే చేపలకు వచ్చినాం కదా, ఇంతకు ముందు చెప్పినా కదా. అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం. వాళ్ళు అయితే కిందకి వెళ్ళి నడుచుకుంటూ వస్తారు వాగులోకి వెళ్ళి, మేమేమో పైన ఒడ్డుకెళ్ళి ఇట్లా నడుచుకుంటూ పోతున్నాం కదా. అయితే ఎన్ని చేపలు పడ్డాయి ఏందనేది తెలియదు మాకు. మేమైతే ఆడికి పోతాం కదా, ఆడికి పోయినాక మీకు చూపించేస్తాం, చూడండి, చూసి ఆనందించండి. ఇప్పుడు ఒకవేళ అయితే ఎక్కువ పడ్డాయి అనుకో, నేనే కూర చేస్తాను, ఇంటికి పోయి కూర చేసి వీడియో కూడా పెడతా, చూపిస్తా. అసలు అయితే మీకు చేపలు పట్టడం నేర్పిద్దాం అనుకున్నా కానీ అవి ఏం పడతలేరు వాళ్ళు. నాకైతే నీరసం వచ్చింది. మీరందరూ అయితే ఏం చేయాలి, నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Renugonekullakulla. బాయ్, మళ్ళీ చూపిస్తా గడ. మాకైతే ఒక్క చేప కూడా వాళ్ళు కిందనే పడుతురు కానీ ఆ పైకి అయితే వస్తలేరు. ఎన్ని పడ్డాయి ఏంటో మాకైతే తెలీదు. ఆడికి పోయినాక చూపిస్తాం మేము చేపలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ Renugonekullakulla YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.